దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. మొట్టమొదటిసారిగా దేవుడు మొత్తిన వారిని 1 సమూయేలు గ్రంథంలో మనము చూడవచ్చు. ఈ దినాలలో సమూయేలు ఇశ్రాయేలీయుల ప్రజలకు ప్రవక్తగా ఉండగా ఇశ్రాయేలీయుల దేవుని మాట విననందున యుద్ధమునకు వెళ్ళిన ఫిలిష్తీయులు చేతిలో ఓడిపోతారు. అప్పుడు ఫిలిష్తీయులు ఇశ్రాయేలీయుల ప్రజలు యుద్ధములో తీసుకుని వచ్చిన నిబంధన మందసమును పట్టుకొని తమ దేశమునకు తీసుకుని వెళ్ళగా అక్కడ వారికి గొప్ప నష్టమే కలుగుతుంది. ఇది గమనించిన ఫిలిష్తీయుల సర్దారులు శకునగాండ్రను పిలిపించి వారి సలహా ద్వారా 2 పాడి ఆవులను తీసుకుని వచ్చి వాటిని బండికి కట్టి నిబంధనా మందసము దాని మీద పెట్టి ఇశ్రాయేలీయుల దేశమునకు పంపిస్తారు. ఆ 2 పాడి ఆవులు నిబంధన మందసమును మొట్టమొదటిసారిగా బెస్తమేసు అనే ప్రాంతమునకు తీసుకుని వస్తాయి. ఆ బేత్షెమెషు ప్రజలు నిబంధనా మందసమును చూసి సంతోషించి ఆ బండి బెస్తమేసు వాడైన యెహోషువ యొక్క పొలములోనికి వచ్చి అక్కడ ఉన్న ఒక పెద్ద రాతి దగ్గర నిలవగా బేత్షెమెషు వారు ఆ బండి యొక్క కర్రలను చీల్చి ఆవులను యెహోవాకు దహన బలిగా అర్పిస్తారు. ఆ తర్వాత బేత్షెమెషు వారి ఆ మందసమును తెరిచి చూడగా దేవుడు వారిని హతము చేసే బేత్షెమెషు జనులలో 50,070 మందిని మొత్తుతాడు. ఏలయనగా బేత్షెమెషు ప్రజలు యెహోవా మందసమును అపవిత్రపరుస్తారు గనుక వారికి ఆ శిక్ష కలిగినది. బైబిల్ గ్రంథములో మొట్టమొదటిసారిగా దేవుని చేత మొత్తబడిన ప్రజలు బేత్షెమెషు వారే. 1 సమూయేలు గ్రంథం 6వ అధ్యాయం 14వ వచనం నుండి 19 వరకు మనం చూడగలుగుతున్నాం. ఇక రెండవదిగా బైబిల్ గ్రంథములో మొత్తబడిన వ్యక్తిని సమూయేలు మొదటి గ్రంథములో మనం చూడవచ్చు. అతడెవరనగా యూదా దేశములోని కర్మేలు అనే ప్రాంతములో మందలను మేపుకొనుచున్న ఒక స్థితిమంతుడైన నాబాలు. నాబాలు అని పేరునకు వెర్రివాడు అని అర్థం వస్తుంది. దావీదు సౌలురాజు తనను చంపబోతున్నాడని తెలుసుకుని అతడును అతనితో కూడా ఉన్నవారును పారిపోయి కర్మేలు పర్వత ప్రాంతంలో నివసిస్తారు. అదే ప్రాంతంలో నాబాలు యొక్క మందలు కూడా మేయిచుండగా ఏ హాని అయినను కలగకుండా వారును హాని చేయకుండా వాటిని జాగ్రత్తగా కాపాడుతారు. దావీదు గొర్రెబొచ్చు కత్తిరించుచున్న నాబాలు యొద్దకు తన పనివారిని పంపిస్తాడు. ఏలయనగా నాబాలు యొక్క మందలకు ఏ హాని కలగకుండా దావీదు కాపాడినందున బహుమానం కొరకు తన పనివారిని పంపిస్తాడు. అయితే అక్కడ వచ్చిన దావీదు పనివారిలో హేళనగా మాట్లాడతాడు. నాబాలు హేళనగా మాట్లాడి వారిని వట్టి చేతులతో పంపిస్తాడు. యెహోవా నాబాలును మొత్తగా అతడు చనిపోతాడు. ఏలయనగా దావీదు చేసిన మేలునకు అతడికి కీడే తలపెట్టాడు. బైబిల్ గ్రంథంలో రెండవదిగా దేవుని చేత మొత్తబడిన వ్యక్తి ఈ నాబాలే. 1 సమూయేలు గ్రంథం 25వ అధ్యాయం 24, 25 వచనములో మనం చూడగలుగుతున్నాం. ఇక మూడవది, బైబిల్ గ్రంథములో మొత్తబడిన వ్యక్తి సమూయేలు 2వ గ్రంథములో మనం చూడవచ్చు. ఒకానొక దినమున ప్రొద్దుగుంకు వేళ దావీదు పడక మీద నుండి లేచి రాజనగరి మిద్ది మీదికెక్కి స్నానము చేసే ఒక స్త్రీని చూస్తాడు. ఆమె హిత్తీయుడగు ఉరియా యొక్క భార్య. ఈమె పేరు బెస్తబా అను పేరునకు శబ లేక ప్రమాణమునకు కూతురు అనే అర్థం వస్తుంది. ఈమె బహు సౌందర్యవతి కూడా. ఈ సంగతి తెలుసుకున్న దావీదురాజు ఆమెను పిలువనంపించి ఆమెతో పోగా ఆమె గర్భాన్ని ధరించి ఒక కుమారుని కంటుంది. దావీదు చేసిన ఈ తప్పు యెహోవా దృష్టికి చెడుగా ఉన్నందున ఆయన ఒక ప్రవక్తను పంపి దావీదును గద్దిస్తాడు. ఆ తర్వాత ఆ బిడ్డను దేవుడు మొత్తగా ఆ బిడ్డ చనిపోతాడు. ఏలయనగా దావీదు బెస్తబాను చెరిపి తన భర్త అయిన ఉరియాను చంపించగా ఇందుకు యెహోవా శత్రువులు యెహోవా నామమును దూషించడానికి కారణమవుతుంది. ఈ పాపమే ఆ బిడ్డ చనిపోవడానికి కారణమవుతుంది. కానీ దేవుడు కనికరం గలవాడు గనుక ఆ చిన్న బిడ్డ చనిపోయినా దేవుని యొద్ద మాత్రం భద్రముగా ఉన్నాడనే చెప్పాలి. బైబిల్ గ్రంథములో దేవుని చేత మొత్తబడిన దావీదు బెస్తబా ద్వారా కనిన బిడ్డయే. 2వ సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 17, 18 వచనములో మనం చూడగలుగుతున్నాం. ఇక నాలుగవదిగా బైబిల్ గ్రంథములో మొత్తబడిన వ్యక్తి 2వ రాజుల గ్రంథములో మనము చూడవచ్చు. ఆ దినాలలో సిరియారాజు ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయవలనని తమ సేవకులతో ఆలోచన చేసి పలానా స్థలమందు మనము దండుపేట ఉంచుదమని నిర్ణయిస్తారు. ఈ సమాచారాన్ని ఎలీషా ప్రవక్త ఇశ్రాయేలు రాజునకు తెలిపి పలానా స్థలములకు వెళ్ళవద్దని చెప్పగా ఇశ్రాయేలు రాజు సైన్యమును జాగ్రత్త చేస్తాడు. మాటిమాటికి ఇలా జరుగుతున్నందున సిరియారాజు కల్లోలపడి ఇలా ఎందుకు జరుగుతున్నదని మనసుకున్నవి ఇశ్రాయేలు రాజునకు ఎలా తెలుస్తుందని ఆలోచన చేయగా ప్రవక్త అయిన ఎలీషా ఇదంతయు ఇశ్రాయేలు రాజునకు తెలియబరుస్తున్నాడని తెలుసుకుని సిరియారాజు గొప్ప సైన్యమును ఎలీషా ప్రవక్తను పట్టుకొనుటకు పంపిస్తాడు.
ఆ వచ్చిన సైన్యము చూచి ఎలీషా ప్రవక్త ఏమాత్రమును భయపడక దేవునికి మొర్రపెట్టి, యెహోవా వీరిని అంధత్వముతో మొత్తమనగా దేవుడు వారిని మొత్తుతాడు. ఎవరైనను దేవుడు తోడుగానున్న వ్యక్తులకు హాని తలపెట్టాలని చూస్తే నష్టమే కలుగుతుంది. ఈ విషయాన్ని బట్టి మనము గ్రహించుకోవలసి ఉన్నది, బైబిల్ గ్రంథములో మొత్తబడిన సిరియా సైన్యమే. రెండవ రాజుల గ్రంథం 6వ అధ్యాయం 13వ వచనం నుండి 18 వరకు మనం చూడగలుగుతున్నాం. ఇక ఐదవది, బైబిల్ గ్రంథములో మొత్తబడిన వ్యక్తి 1వ దినవృత్తాంత గ్రంథములో మనము చూడవచ్చు. అతడెవరనగా లేవి గోత్రికుడైన అబీనాదాబు రెండవ కుమారుడైన ఉజ్జా. ఉజ్జా అనే పేరునకు త్రాణ అనే అర్థం వస్తుంది. ఫిలిష్తీయులు పట్టుకొని పోయిన నిబంధన మందసమునకు భయపడి దానిని మరలా పంపివేయగా ప్రజలు దానిని ఉజ్జా తండ్రియగు అబీనాదాబు ఇంటి యందు ఉంచుతారు. నిబంధన మందసము ఉండుట వలన దేవుడు అబీనాదాబును ఆశీర్వదించడానికి దావీదు తెలుసుకుని తాను రాజైన పిదప ఆ మందసమును క్రొత్త బండి మీద పెట్టి యెరూషలేమునకు తెచ్చుచుండగా దాని వెంట వచ్చుచున్న అబీనాదాబు కుమారుడగు ఉజ్జా ఎడ్లకు కాలు జారినందున చెయ్యి చాపి ఆ నిబంధన మందసమును పట్టుకొనుటకు పోగా దేవుడు ఉజ్జాను మొత్తుతాడు. ఏలయనగా మందసమును ముట్టువాడు చావవలనని ఉజ్జా ఆజ్ఞ అతిక్రమించినందున అతనికి ఈ శిక్ష కలిగినది. బైబిల్ గ్రంథములో దేవుని చేత మొత్తబడిన ఈ ఉజ్జానే 1వ దినవృత్తాంతం 13వ అధ్యాయం 9వ వచనం 10 వరకు మనం చూడగలుగుతున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్.